Hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా అంకుల్ వాళ్ళ బాబు తరుణ్ అనమాట, చిన్న బాబు, అతని పెళ్లి కుదిరింది. సో ఆ పెళ్లి పనులు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ అంకుల్ ఆంటీ విఘ్నేశ్వర బియ్యం కట్టడానికి పూజ చేస్తున్నారనమాట. విఘ్నేశ్వర బియ్యం కట్టడం అంటే ఏంటంటే, మామూలుగా మనం ఏ పని చేసినా విఘ్నేశ్వరునికి పూజ చేస్తాం కదా. ఏ పని కూడా అన్ని పనులు సజావుగా జరగాలి, ఎక్కడా విఘ్నాలు జరగకుండా ఉండాలి అని చెప్పేసి మనం విఘ్నేశ్వర స్వామికి పూజ చేస్తాము. సో పెళ్లి పనుల్లో భాగంగా ఫస్ట్ విఘ్నేశ్వర బియ్యం కడతామన్నమాట. సో దానికంటే ముందు పసుపు గణపతిని చేసి ఇలాగా ఒక ప్లేట్లో, ఇత్తడి ప్లేట్లో బియ్యం పోసి పసుపు గణపతిని తమలపాకులో పెట్టి ఇలాగైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. దాని తర్వాత వచ్చేసి ఇలాగ పసుపు దంచడము ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయి. సో ఫస్ట్ అయితే మాత్రం పసుపు గణపతిని చేసి అక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నారు. వెనకైతే సత్యగారు మంత్రాలు చదువుతూ ఉన్నారు, ఆంటీ అంకుల్ పూజ చేస్తున్నారనమాట. సో నేను ఎప్పుడు ఇలాగా అంటే విఘ్నేశ్వరి బియ్యం కడతారట, కానీ మా దగ్గర ఇలా లేదు మా వైపు. సో నేను ఇటు సైడ్ వచ్చిన తర్వాతే చూసాను, కానీ చాలా మంచిది కదా, చాలా బాగుంది. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాగ పసుపు అది ఇస్తూ ఉన్నారనమాట. ఏదైనా కానీ మనం ఒక పని తలుచుకోగానే కొన్ని అవాంతరాలు అంటే వస్తాయి రాకూడదు అని కాదు, కానీ రా వస్తాయి రావు అని కాదు, కానీ కంపల్సరీగా మనం వినాయకుడికి పూజ చేసుకోవాలి, విఘ్నాలు కలగకుండా చేయి స్వామి అని చెప్పేసి. సో దాంట్లో భాగంగానే ఇలా విఘ్నేశ్వర బియ్యం కడతాము. ఇదిగోండి వినాయకుడి పూజ అయిపోయింది ఫస్ట్. ఇదిగోండి వస్త్రము అలాగా పసుపు గణపతిని చేసి పూజ చేసుకున్నాము. ఇదిగోండి తాంబూలాలు కూడా రెడీగా పెట్టుకున్నారండి మొత్తం. ఇంకా పసుపు దంచిన తర్వాత ముత్తైదులు కూడా ఇవ్వడానికి. సో పసుపు కొమ్ములు ఇలాగనమాట. వచ్చిన వారందరికీ కూడా పసుపు అది రాసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి విఘ్నేశ్వర బియ్యం కడుతున్నారు. ఎలా కడతారు ఏంటి అంటే కనుక, కొత్త క్లాత్, వైట్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపులో ముంచి ఆరబెట్టిన తర్వాత దాంట్లో మూడు గుప్పిళ్ళు బియ్యము, మూడు గుప్పిళ్ళు పెసలు వేస్తారు. అవి వేసిన తర్వాత మూడు గుప్పిళ్ళు పెసలు వేస్తారు. దాని తర్వాత పసుపు కొమ్ములు, తర్వాత తమలపాకు, వక్క, చిల చిల్లర డబ్బులు ఇలా కడతారండి. ఇలా పెట్టి స్వామి ఇలా కట్టి స్వామికి నమస్కారం చేసుకోవాలి. మనం ఈ పెళ్లి పనుల్లో భాగం పెళ్లి పనులు అనుకుంటున్నాము, ఇక్కడ నుంచి ఇంకా పెళ్లి పనులు స్టార్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ నుంచి ఇంకా విఘ్నాలు ఏమీ కలగకుండా నువ్వు చూసుకోవయ్యా స్వామి అని చెప్పేసి, మాకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా నువ్వు చూసుకోండి స్వామి అని చెప్పేసి దండం పెట్టుకొని ఇలాగా పసుపు విఘ్నేశ్వర బియ్యం కడుతున్నారనమాట. సో ఈ విఘ్నేశ్వర బియ్యం కట్టి ఈ మూటలాగా కట్టేసి స్వామి మన దే మన ఇంట్లో దేవుడి గుడి ఉంటుంది కదా, దేవుడి గది, ఆ గదిలో పెట్టేసుకోవచ్చు.
సో, ఇలాగ చిల్లర బియ్యం చిల్లర డబ్బులు కూడా పెడతారు. అలాగనమాట. ఇక్కడి నుంచి ఇంకా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా ఉంటాయంట పనులు. సో, మా వైపు వచ్చేసి వడియాలు పెట్టడం పెద్ద పనండి. గుమ్మడికాయ, తెల్ల గుమ్మడికాయ ఉంటుంది కదా! ఆ తెల్ల గుమ్మడికాయ తోటి మినపప్పు వేసి వడియాలు పెట్టడం. అది పెద్ద ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో, ఇక్కడ వచ్చేసి విఘ్నేశ్వరి బియ్యం కట్టిన తర్వాత ఇలాగా పసుపు దంచడం అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆచారం అనమాట. పసుపు మేము కూడా దంచుతాము. కాకపోతే వడియాలు పెట్టడం అనేటువంటి ప్రోగ్రామే చాలా పెద్ద ప్రోగ్రామ్ అనమాట. సో, ఇలాగైతే పసు విఘ్నేశ్వర బియ్యం కడుతున్నారు. ఇలా మూట కట్టేసి అలాగా మూటకు నమస్కారం చేసుకొని అలా దేవుడి గదిలో అయితే పెడతారండి. సో, నేను ఏదో చెప్తున్నాను కదా! ఈ వినాయకుడు బియ్యం, ఈ విఘ్నేశ్వర బియ్యం కట్టిన తర్వాత అదే రోజు కొంతమంది పందిరి రాటకు కూడా వేస్తారటండి. పందిరి అంటే పెళ్లి పందిరి వేస్తాం కదా, దానికి ఒక గుంజ తీసుకొచ్చి అలా బాతి ఒక ఇసుకలో కానీ దేంట్లో అయినా పాతి పెట్టేసి అక్కడ కూడా పూజ నవధాన్యాలు ఇలాగ వేస్తారు. నేను ఇంతకుముందు చెప్పాను పెళ్లి రాట, వినాయకుడికి రాట వేస్తున్నాము అది ఇది అని చెప్పాను కదా, అదే అనమాట పందిరి రాట వేస్తారు. అంటే అక్కడి నుంచి ఇంకా పెళ్లి పనులు స్టార్ట్ అయిపోతాయి. ఆ తర్వాత పందిరి ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే రాట వేస్తారనమాట. అలాగనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు మాకు వడియాలు పెట్టడం ఎలాగో ఇక్కడ పసుపు దంచడం అంటే వడియాలు పెడతాము, ఎట్ the same time అదే రోజు పసుపు కొమ్ములు వేసి నలుగురు చేత కొట్టిస్తారు. సో, ఈ కార్యక్రమానికి అయితే మాత్రం వధూవరులు అంటే కాబోయే వధూవరులు ఎవరూ అవసరం లేదు. సో, ఇలాగ పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి పెద్దవాళ్లే చేసుకుంటారు. ఇదిగోండి పసుపు అదే విఘ్నేశ్వర బియ్యం కట్టారు కదా, ఇప్పుడు దేవ వాళ్ళ ఆంటీ వాళ్ళ దేవుడి గదిలో దేవుడి గదిలో ఇలాగా ఇలా పెడుతూ ఉన్నారనమాట. సో, ఏదైనా సరే మన పెద్దవాళ్ళు చెప్పింది ఊరికే ఆలోచించి చెప్పరు. వాళ్ళు ముందు అంతా భవిష్యత్తు ఆలోచించి చెప్తారు మనకి. సో, ఇదైతే మాత్రం ఈ బియ్యాన్ని ఏం చేస్తారు అనుకుంటున్నారా? కొన్ని ప్లేసెస్లో అయితే పదహారు రోజుల పండగ రోజు అందరూ మనం ఎక్కువ మంది ఉంటాం కదా, ఆ రోజు ప్రసాదంగా పెట్టుకుంటారట. అలాగా పెళ్ళి పదహారు రోజుల పండగ కంటే ముందుగా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో, ఇప్పుడైతే ఇక పసుపు కొమ్ములు దంచడానికి రెడీ అయిపోయారు. ఆంటీ వచ్చేసారనమాట. స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్
అత్తలేని కోడలు తమ్మురాలు ఓరమ్మా.
అలాగా ఫస్ట్ ఫస్ట్ అయితే ఆంటీ దంచుతున్నారనమాట, లక్ష్మీ ఆంటీ. ఆ లక్ష్మీ ఆంటీ తర్వాత ఇంక అందరూ అయితే ఈ పసుపు దంచడానికి ముందు ఈ రోలును శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి అందంగా అలంకరించుకోవాలి. పసుపు రాసి బొట్లు పెట్టి దాంతో పాటుగా ఇక్కడ రోకళ్ళు ఉన్నాయి చూసారా, ఆ రోకళ్ళకు కూడా కడిగి చక్కగా పసుపు రాసి వాటికి తోరణం కట్టాలి. అంటే కంకణం కడతాం, ఈ తమలపాకులు ఇలాగ దారంతో పైన కంకణం కడతాం. రోలుకి కూడా కట్టాలండి. పదకొండు పోగులు అలా పోసేసి రోలుకి రోకళ్ళకి కంకణాలు అయితే కట్టాలన్నమాట. సో, అలాగైతే అవుతూ ఉందండి. ఇగోండి విఘ్నేశ్వర బియ్యం కట్టే పిక్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి అలా వన్ బై వన్ ఇలాగ రో ఎవరైతే దంచుతున్నారో వాళ్ళు వాళ్ళ చేతులతోటి కనీసం రెండు మూడు కొమ్ములైనా అందులో వేసి అలా కొట్టాలన్నమాట. పసుపు దంచుతారనమాట. సో, ఇదిగోండి మన వాళ్ళైతే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు.
మేమైతే మంచి ఫుల్ జోకులు వేస్తూ ఉన్నామన్నమాట. దంచాలి దంచాలి దంచవే మేనత్త కూతురా అని సాంగ్స్ అయ్యి పెడతాము, దంచండి బాగా పౌడర్ అయిపోవాలి. సో ఈ పసుపు దంచడం ఎందుకు అంటే ఈ పసుపు దంచిన తర్వాత ఈ పసుపునే మనం కొంచెం జల్లించుకొని తరంబ్రాలు కలుపుకోవడానికి ఇలాగ మనం పెళ్లి పనుల్లో ఎక్కడైతే పసుపు వాడతామో అక్కడంతా కూడా మనం ఈ న్యాచురల్గా దంచిన పౌడర్, ఈ పసుపు పౌడర్నే వాడతాం అనమాట. అందుకని చెప్పేసి ఇలాగా పసుపు దంచి సో ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి ఇంకా పెళ్లి బట్టలు కొనడం కానీ, ఇంకా ఏవైనా పెళ్లి పత్రికలు అచ్చు వేయించడం కానీ ఇవన్నీ కూడా ఎవరైతే దంచుతున్నారో వాళ్ళందరూ కూడా అలాగే వారి చేతులతో రెండు కొమ్ములు వేసేసి పసుపు కొమ్ములు రోట్లో వేసి అలా దంచాలన్నమాట. సో ఈ రోల్ పెట్టుకోవడానికి కింద ఒక క్లాత్ వేసుకొని దాని చుట్టూ డెకరేషన్ చూడు ఎంత బాగా చేసుకున్నారో కదా అంకుల్ వాళ్ళు, చాలా అంటే చాలా బాగా చేసుకున్నారు. రోల్ అయితే మంచి అందంగా కనిపిస్తుంది. రోలుకి అటువైపు ఇటువైపు దీపారాధన కుందులు కూడా చాలా బాగుందన్నమాట. ధనా గారు, అరుణ వీళ్ళందరూ కూడా అలా వన్ బై వన్ అండి మన వాళ్ళందరూ కూడా ఎవ్వరూ మిస్ అవ్వలేదు. అందరూ పసుపు దంచే ప్రోగ్రాంలో మంచిగా పార్టిసిపేట్ చేశారనమాట. సో ఇలాగైతే పూజ అయిపోయింది. పూజ తర్వాత ఇలాగా పసుపు దంచుతున్నారు ఒకరి తర్వాత ఒకరు చక్కగా. ఇదిగోండి మన వాళ్ళు పవిత్ర, సరోజ ఇలా అందరూ అనమాట. చక్కగా ఫోటోలు కూడా దిగుతున్నారనమాట. కళ్యాణి ఇలా చాలా బాగుంటుంది ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏవైనా కానీ మంచి సందడి సందడిగా ఆ ఇల్లంతా కోలాహలంగా ఉంటుంది. అంటే ఇంకా ఆ రోజు నుంచి పెళ్ళి హడావుడి, పెళ్లి పనులతోటి ఇల్లంతా చక్కగా ఉంటుందన్నమాట. పెళ్లి కళ ఆ రోజే వచ్చేస్తుంది. సో పసుపు దంచిన తర్వాత ఆ రోలుకి ఇలాగా హారతులు అయితే ఇవ్వటం జరుగుతుందండి. సో పద్మ ప్రసన్న గారు, పద్మ గారు, అనంతలక్ష్మి ఆంటీ ఇలాగా ముగ్గురు ముత్తైదులు హారతులు అయితే ఇస్తూ ఉన్నారండి. ఏదైనా సరే ఒక పూజ కానీ ఏదైనా పెళ్లి పనులంటే ముందు లేడీస్తోనే ఎంటర్టైన్మెంట్ అయినా అంతే, తాంబూలానికైనా మనమే ఉండాలి, హడావుడి చేయడానికైనా మనమే ఉండాలి. పెళ్ళి సందడంతా కూడా మందే అండి. చక్కగా కట్టిన చీర కట్టకుండా, పెట్టిన పెట్టకుండా సరదా సరదాగా అలా కబుర్లు ఆడుకుంటూ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు పెళ్లి పనుల్లో. సో అనంతలక్ష్మి ఆంటీ వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. దాంట్లో భాగంగా మీకు నేను విఘ్నేశ్వర బియ్యం కట్టడం చూపించాను ఈరోజు. ఇంకా పసుపు దంచడం అనే ప్రోగ్రాం కూడా చూపించాను. మ్యాక్సిమం ఎవరైనా రోల్లో పసుపు దంచుతారు కానీ ఇలా హారతులు ఇవ్వటం మీరు ఎక్కడ చూసుండ్రు. అక్కడ లక్ష్మీనారాయణ అంకుల్ కదా, అందుకని ఏదైనా చాలా పద్ధతిగా చాలా నీట్గా జరిగే ప్రకారంగా అన్నీ జరగాలి. సో ఇంకా ఈ తాంబూలం అది ఇస్తూ ఉన్నారనమాట ఆంటీ. తాంబూలం ఆకు వక్క పండు ఇలా ఇస్తూ ఉన్నారు. సో ఏదైనా మనం ఒక కార్యక్రమం చేసిన తర్వాత తాంబూలం ఇవ్వడం కామన్ కదా, ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి తాంబూలాలు అయితే ఇస్తూ ఉన్నారు.
సో పెళ్ళొచ్చేసి ఇంకా మార్చిలో అండి, కొంత గ్యాప్ ఉంది. అందుకని చెప్పేసి ఇప్పుడైతే పసుపు దంచారు. ఇంక ఇక్కడ నుంచి పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా అన్నీ ఇంకా చిన్న చిన్నగా అన్ని పనులు స్టార్ట్ అయిపోతాయి. సో మా దగ్గర కూడా ఇలాగే అండి ఒడియాలు పెడతారు. ఒడియాలు పెట్టినప్పుడు కూడా ఇలాగే పసుపు గణపతిని చేసి మన్ అక్కడ పెడతారనమాట. సో ఇక్కడ ఏం కనిపిస్తుంది అనుకుంటున్నారా? స్వీట్ జున్ను. ఏం స్వీట్ అది అంటే జున్ను. సో ఊరు నుంచి పాలు వచ్చాయట, జున్ను పాలు. సో ఇలాగా ఆంటీ అయితే మంచి కేక్ లాగా కట్ చేసి పెట్టారు. సో చూసారు కదా ఈ వీడియో ఎలా ఉంది మీకు? ఇంకా బోల్డ్ వ్లాగ్స్ వస్తాయి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.